అయితే ఇంతమంది ఇంత మరి పనులన్నీ బంద్ చేసుకొని ఎల్లుండి నుంచి నిజానికి బతుకమ్మ పండుగ సురు అవుతుంది రేపటి నుంచి ఎల్లుండి నుంచా రేపటి నుంచి ఇక పండుగ సుఖం లేదు పెద్దలకి ఇవాళ బియ్యం ఇచ్చి రేపటి నుంచి పండుగ బతుకమ్మ పండుగ చాలు కావాలి పది రోజుల దసరా తెలంగాణలో అన్నిటికన్నా పెద్ద పండుగ అంటే దసరా కానీ ఇవాళ హైదరాబాద్లో లక్షలాది మందికి నిద్ర లేకుండా చేసి హైదరాబాద్లో ఉండే లక్షలాది మంది పేదలకు ఇవాళ ముఖ్యంగా ఎప్పుడు మా ఇల్లుంగలో కొడతారో ఎప్పుడు మా ఇంటి మీకు బుల్డోజర్ పంపుతాడో అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఆ హైదరాబాద్ మే చేతాం కమర్ సాబ్బి బాకీ లీడర్ బోలే మీ అందరితో నేను చెప్పేది ఒకటే మనము ముందుగా మన హక్కును మనం తెలుసుకున్నప్పుడు మన ఏ ప్రభుత్వం కూడా ఇష్టపడనట్టు మన మీదకి రానికే ఉండదు ఇక్కడ మనం అడగవలసింది ఒక ప్రశ్న ముందుగా సరిగ్గా పది నెలలు అయింది రేవంత్ రెడ్డి అటుమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి పది నెలలు అయింది హైదరాబాద్ లో మీరు ఎవ్వ లోట్లు వేయలే అంబర్పేట్లో మీరు అందరు వెంకటేశ్వరకే వేసిర్రు హైదరాబాద్ లో మొత్తం మనకే వేసిర్రు అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు ఏమో నాకు ఒక్క లోట్లు వేయలే ఈ గరీబు వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు ఇట్లనన్నా వేసి వీళ్ళను కులగొట్టి ఆగం చేయాలని మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి కానీ ఒక్కసారి యాడ్ చేసుకోండి ఏం చెప్పిండు పది నెలల ముంగట అప్పటికాడు ప్రచారం ఖచ్చిండు తిరిగిండు ఏం చెప్పిండు కేసీఆర్ రెండు వేల పెంచు ఇస్తుండు ఇంట్లో అవ్వనో అయ్యోనో ఇద్దరు ఒకరికే ఇస్తుండు ముసలమ్మకో ముస్లాంకో నేను ముఖ్యమంత్రి కాగానే ముస్లంకి ఇస్తా ఇద్దరికిస్తా ఇస్తా ఇద్దరికి ఇస్తా కేసీఆర్ రెండు వేలు ఇస్తా అన్నాడు నేను నాలుగు వేలు ఇస్తా అవ్వకేమో అత్తకేమో నాలుగు వేలు కోడలుంటే కోడలకు రెండు వేల ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తా చెప్పిందా లేదా ఇవన్నీ ఆరు గ్యారెంటీలు అన్నాడా ఇంటింటికి దస్కత్ దస్ఖాత్ రెట్టు పంపించిండా వచ్చినాయా బా రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు వచ్చినాయా వచ్చినాయన్ని సీక్రెట్ ఇక్కడ ఏమన్నా రాకపోవడం రాలేను గట్టిగా పూరి వచ్చినాయా రాలేదా కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిన లగ్గం చేసుకుంటే పేదోళ్ళు నేను మీకు తులం బంగారం ఇస్తా అన్నాడు వచ్చిందా తులం బంగారం తులం ఇను వచ్చిందా మీకు బంగారం రాదు ఇవి రాదు మన కూడా రాదు ఇంకెన్ని కథలు చెప్పిండు రైతులకు కేసీఆర్ పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇచ్చిన ఎవరికైనా రైతులకు ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నాడు మూడు నూరు రోజులు అయింది మూడు రోజులు అయింది ఇప్పటికి అసలు ఒక్కలకన్నా ఒక్క బుడ్డ పైకి సంబంధించేమో ఏమో బుడ్డ మూసీ మే లూటో ఢిల్లీ మే బాటో మూసీల నట కాదు ఒక లక్ష యాభై వేల కోట్లు అంటే ఎంత ఎరికైనా మన రాష్ట్ర బడ్జెట్ లో సరిగ్గా సగం మన రాష్ట్ర బడ్జెట్ లో సరిగ్గా సగం పైసలు పెట్టట మూసిన యాభై ఐదు కిలోమీటర్లు ఉద్ధరించి దీన్ని ఒక అద్భుతమైన లండన్ లెక్క చేసి ఇక్కడ ఉన్న గరీబ్ గారు తీసుకుపోయి తీసుకపోయి జంగారట మరి ఊకుందామా సపరేట్ గా మేమందరం ఎక్కడ అక్కడ పోవాలా మరి ముప్పై ఎనిమిది ఇళ్లకు రంగులేష్ పోయిండ్రట ఆర్బిఎక్స్ అని రంగులేష్ పోతే నేను మీ అందరినీ కోరేది ఒకటే లక్ష్మి ఇంటి మీద కోతురులే రత్నాకి ఇంటి మీద కొతురు చప్పటిగా నా దానికి నేను పోతా నాకేం గడుజు ఆమె ఇల్లు గుళ్ళు కడితే నాకేమైంది ఇదివరకు ఒకసారి నన్ను తిట్టింది కాబట్టి ఇప్పుడు నేను ఆమె ఇంటి కాడికి పోను అంటే అడగది ఒక ఇంటి మీదకి వస్తే కాదు మన పంచాయతీలు ఉంటాయి ఇంటి ప్రకీళ్ళనకు ఉండయా మాత్రం తాకట్లు ఉండా కానీ ఉంటాయి ఇంట్లో కూడా తాకట్లు ఉంటాయి పంచాయతీలు ఉంటాయి నెల్లులు ఉంటాయి అప్పుడప్పుడు కొట్టుకుంటూ తిట్టుకొని ఉంటుంది గౌడ పిల్లల పంచాయతీలు ఉన్నాయా ఉంటాయా ఉన్నాయా లగ్గంగా లెక్కున్నదండి ఇక్కడ అందరూ లగ్గం చేసుకునేలా కదా మీరు మీ భర్తలన్నీ తిట్టరా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎన్నో పెట్టరాదన్ని ఇంట్లో ఇంట్లోనే చూసుకోవాలి బయట బయట రోడ్ వస్తే ఊకుంటాం మన మీదకి ఇది కూడా గంతే మీ లంక మీదకి బిల్డోవర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా ఇది రానియకుండా ఇక్కడనే కంచాడ్డం పెట్టుండ్రి మొత్తం అందరూ వచ్చి తల్లిగొండ్రి ఆ డ్రైవర్ని అడుగుండ్రి ఆ బుల్డోదా డ్రైవర్ ను అన్న నీకు కొంపు ఉన్నదా నీకు పిల్లలు పిల్లలున్నారా బాడీ ఉన్నదా నీ ఇంటి మీద బుల్డోదా ఊకుంటావా అని నలభై నల ఏళ్ళకెళ్ళి యాభై వెళ్ళి ఇక్కడనే ఉంటున్నాం రిజిస్ట్రేషన్లు అయినాయి మా పర్మిషన్లు ఉన్నాయి ట్యాక్సీలు కడుతున్నాం ఏ లెక్కన గుల అని అడగాలి ఇలా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు ఇందిరామ్మ చెప్పిందా సోని అమ్మ చెప్పిందా ఇల్లు గులగొట్టమని ఎవరు చెప్పిండు ఎవరు చెప్పలే ఇందురమ్మ రాజ్యం ఇల్లు కట్టిస్తావు ఇల్లు గులగొడతా అని చెప్పలే అయినా నాకు తెలువ అడుగుతా ఇయ్యాల ఇక్కడున్న ఒక మల్లయ్య ఇల్లు గులగొట్టి అక్కడ మాల్ కడితే ఏమస్తది నీకు మల్లయే ఇల్లు బుడ్డ ఇల్లే కావచ్చు నూరు గజాలలో ఉండొచ్చు గాని గుల కొట్టి పక్కన ఇల్లు గులగొట్టి హోటల్ కడతా మాల్ కడతా పెద్ద పెద్ద పార్కులు కడతా ఎవల కోసం ఇక్కడ ఉన్న అన్ని బొమ్మలు గట్టలు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ లేపేసి దాన్ని ఏదో కడతా అంటే ఎవల కోసం అని నేను అడుగుతున్నాను నువ్వు చెప్పిన మాటలేంది గవర్నమెంట్లకు రాకముందు గరీబాలను మంచిగా చూస్తా అని చెప్పినావు రైతులను మంచిగా చూసుకుంటా అని చెప్పినావు పెద్ద మనుషులు నడుచుకుంటా అని చెప్పినావు అత్తలను చూసుకుంటా కోడలను చూసుకుంటా నల్ల బిల్లులు కడతా కరెంటు బిల్లులు కడతా మీరు కట్టే అక్కర్లే లేదు సోనియా గాంధీ కడతది ఫ్రీ గ్యాస్ ఇస్తా ఫ్రీ బస్సు పెడతా ఇన్ని కథలు చెప్పిండు ఇవాళ ఎప్పుడైనా చెప్పినా ఇల్లు కూడా కొడతా అని ఇల్లు కూడా కొడతా అంటే ఓట్లు పడుతున్నాడా మరి ఇంకొక మాట అడుగుతున్నా ఇలా మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు మీరు గెలు గెలిపించిన ఎమ్మెల్యే మీకోసం కాలేరు వెంకటేష్ నేను అర్థం వస్తా అని చెప్పాను కానీ నిలబడ్డాడు మరి నేను ఒక్క మాట అడుగుతున్నాను మిమ్మల్లా నేను ఒక్క మాట అడుగుతున్నా మీరు గెలిపించిన ఎంపీ ఏడవేండు ఏడవేండు మీరు గెలిపించిన ఎంపీ మీరు ఓట్లేసి అంబర్పేట నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి ఏడవేయం ఎందుకు మాట్లాడతలేడు మరి ఏం బద అదలు ఇద్దరు ఏమైనా ఏంది కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి బదులుకున్నారా గరీబ్ గలని లేపేమని అందుకే నేను అడిగేది మిమ్మల్ని అర్థం చేసుకోని ఎవరు గరీబెళ్లతో ఉంటారో అర్థం చేసుకోండి ఎవరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారో చూడండి ఎవరి నియత ఏందో తెలుసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా దేవుని పేరు చెప్పి ఓట్లు వేయించుకోండి కాదు పేద ప్రజలే దేవుళ్ళు అనుకుంటే వాళ్ళ కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడే నాయకుడు తప్ప ఇలా దేవుని పేరు చెప్పుకొని ఓట్లు వేయించుకొని డబ్బల ఓట్లు వేయించుకొని పదవుల లా కూర్చొని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తప్పించుకుపోయేటోడు నాయకుడు ఎట్లయితే రని అడుగుతున్న కిషన్ రెడ్డి నేను ఇలా ఒక్క అంబర్పేట కాన్స్టిట్యూన్సీ దగ్గర దగ్గర పదిహేను పదహారు వందల కుటుంబాలను రోడ్డు మీద ఇస్తా అని చెప్తున్నాడు నేను వెంకటేష్ అన్న చెప్తున్నా బయటికి చెప్పే లెక్కలు వేరున్నాయి లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర పద్దెనిమిది వేల ఇరవై వేల మంది పోతారని చెప్తుంది కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి దగ్గర దగ్గర నలభై వేల మందిని నలభై వేల కుటుంబాలను అంటే దాదాపు లక్షన్నర రెండు లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసి ప్రాజెక్ట్ ఎవడు అడిగింది అసలు నేను మూసి ప్రాజెక్ట్ చేయమని గరీబులకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది ఈ మని అడుగుతున్నారు మాకు బతుకమ్మ చీరకు కేసీఆర్ ఉన్నప్పుడు చీర పెడుతుండే నువ్వు రెండు చీరలు పెట్టి నేను కాదని అడు ఎవడన్నా రంజాన్ కు కేసీఆర్ ఉన్నప్పుడు తోఫా వస్తుండే గరీబోలకు ఇప్పుడు అది కూడా దిక్కులేదు క్రిస్మస్ కు కానుక వస్తుండే అది దిక్కులేదు సర్కార్ దవాఖాన కాంపుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే అందులో అన్ని సౌలత్తులు ఉంటుండే ఇప్పుడు అది కూడా బంద్ అయింది ఒకటి కాదు బతుకమ్మ చీరలు వచ్చినాయని అడుగుతుండే ఇదివరకు మంచిగానే మధ్య చీరలు బాగాలేకున్నాను బాగానే ఉన్నారా ఇప్పుడు సిరియో లేదు రైకలేదా రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే ఐదు పోతాయి ఆయన గంటల్లో అంగవాడు నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే గరీబులకు పని చేయమని గద్దెలెక్కిస్తే గద్దె లెక్కయ్యాల గరీబుల ఇల్లుగుల కొడతా నేను మిమ్మల్ని కథం చేస్తా మిమ్మల్ని రోడ్ మీద వాడేస్తా అంటే చూసుకుంటా ఊకునే తందుకు మేము ఇవ్వాలి కూడా సిద్ధంగా లేము మీతో పాటు భుజం భుజం కలిపి మేమే ఇక్కడికి వచ్చి అడ్డుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి మీరు ఐకమత్యంగా ఉండండి మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి ఇంకా మా తమ్ముళ్ళు చాలా మంది ఇట్లా ఫోన్లు పట్టుకొని రి ఆడబోతాడా అన్నా సెల్ఫీ సెల్ఫీ అంటారు అరే సెల్ఫీలు మళ్ళీ దిగుదాం కానీ ముందు వాట్సాప్ గ్రూపులు కట్టుంది గ్రూపులు కట్టి ఒక్క లింటి మీదకి వస్తే ఒక బటన్ వచ్చి తందరు ఊరికి వచ్చేటట్టు మంచిగా తయారు కానీ ఎక్కడో లక్కడా ఎందుకంటే ఎప్పుడొస్తారు ఎరికే నాకెరికే మీకెరికే అందరూ పనిపోయినప్పుడు ఇళ్ళ లేవాడు లేనప్పుడు పోలీసులను ఐదు ఆరు వందల మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి నేను ఇంకొక మాట కూడా మీకు ఆలోచించమని కోరుతున్నాను ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు ప్రధానమంత్రి ఆయన ఎక్కడెక్కడ ఉత్తర భారతదేశంలో అదే నది గంగా నది మీద ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాడు గంగాను శుద్ధి చేయాలనేది ప్రాజెక్ట్ తీసుకున్నాడు ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడువు ఆ ప్రాజెక్ట్ ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడువు మీద నమామి గంగా అని ప్రాజెక్ట్ తీసుకున్నాడు దానికి మోడీ సర్కారు ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్లు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడు అడికేనా మూసీ మొత్తం ప్రాజెక్టు యాభై ఐదు కిలోమీటర్లు అట ఏడ ఆడికెళ్లి మంచిరేవులకు ఆడికెళ్ళి ఇక్కడ కింద నాగోల్ దాకా ప్రతాప సింగ్వరం దాకా రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగకేమో ఇరవై వేల కోట్లట కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసీకేమో లక్ష యాభై వేల కోట్లు అవుతుందట లక్ష యాభై వేల కోట్లు మరి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం కూడా ఒక దశలా ఆలోచన చేసినాం ఇక్కడ వెనకెళ్ళు పోయి మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కూడా ఏమైనా కొద్దిగా మంచిగా చేద్దామా మూసి నేను ఆలోచన చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతోని మొత్తం శుద్ధీకరణ ప్లాంట్లు పెట్టినాం మీ అంబర్పేటలో కూడా మూడు వందల ఎమ్మెల్యేల ప్లాంట్ పెట్టినామోటి ఎందుకంటే మన ఇళ్ళకెళ్ళి వచ్చే మురికి నీళ్ళు ఏవైతే ఉంటాయో డ్రైనేజ్ నీళ్లు ఆ డ్రైనేజ్ నీళ్లను మంచిగా చేసి మూసీల కిడ్చి పెడతానన్నా ఈ దోమలు గీమలు బంద్ అవుతాయి పిల్లలకు ఆరోగ్యాలు తినకుండా ఉంటుంటాయని చెప్పి హైదరాబాద్లో లో వంద శాతం ఒకటి రెండు కాదు వంద శాతం మురికి నీటిని శుద్ధి చేసినందుకు నాలుగు వేల కోట్లతో ప్రాజెక్టులు చాలు చేసినాం దగ్గర పడ్డాయి అయిపోయినాయి మీ అంబర్పేటలో ఎస్టి కూడా మూడు వందల ఎమ్మెల్యే ఎస్టిపి పూర్తి చేసినాం అంటే శుద్ధి చేసే పని పూర్తి చేసినాం దాంతో పాటు ఇంకొక పని చేసినాం మూసీ మీద మీ సవలత్ కోసం అప్పుడప్పుడు మూసారం బాగు మునుగుతుండే అందుకే ఏం చేసినాం హై లెవెల్ బ్రిడ్జ్లు పదిహేను బ్రిడ్జ్లు మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతో గట్ల ప్రజల కోసం ఆలోచన చేసినాం పేద కడుపు కట్టకుండా మా సుధీర్ రెడ్డి ఎడవాయి సుధీర్ రెడ్డి సాగు చైర్మన్ ఉన్న దానికి మూసి రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన నాయకత్వం చేసినాం మొత్తం లెక్క తీపిచ్చిన ఒకసారి నేను అప్పుడు మున్సిపల్ మంత్రిని కేసీఆర్ సార్ చెప్తే మేమిద్దరం లెక్క తీసినాం సుధీర్ అన్న వచ్చి చెప్పిండు అన్న వాస్తవం చెప్తున్నా చాలా మంది డిస్టర్బ్ అవుతుంది మరి మనం ఆలోచించాలే కరెక్ట్ కాదన్నాడు నువ్వు నేను అనుకున్నాడు కాదు కేసీఆర్ సార్ దగ్గర కోదాంపా అని చెప్పి ఇద్దరం పోయినాం సార్ దగ్గర పోయి పెట్టినాం లెక్క సార్ ఇట్లున్నది మరి మీరు అన్నట్టుగా చేయబోదామంటే మాత్రం చాలా మంది గరీబోళ్ళు బాగా దెబ్బతినేటట్టున్నారు ఏం చేద్దామంటే సార్ ఒకటే చెప్పిండు ఇక అది పక్కకు పెట్టురు మీరు ఎందుకంటే చేయగలిగితేమైన పేదోళ్ళకు మంచి చేయాలి కానీ మనం అనవసరంగా వాళ్ళ నాగం చేయద్దు వాళ్ళ బతుకులు రోడ్ మీద పడేయద్దు దయచేసి ఆ పని పక్కకు పెట్టండి అని చెప్తే ఇద్దరం అన్ని డిజైన్లు గీపించినాం అన్ని పెట్టినాం రెండు వేల ఇరవై నాటికే కానీ పక్కకు పెట్టినాం ఎందుకంటే గరీబోళ్లకు నష్టమవుతుందంటే వద్దు అన్నాడు కేసీఆర్ అని చెప్పి పక్కకు పెట్టినాం ఇవాళ రేవంత్ రెడ్డి నూరు రోజులు ఆరు గ్యారెంటీలు అని చెప్పి చార్సో బీస్ హామీలు ఇచ్చిండు అవన్నీ మర్చిపోయి అటక మీద పెట్టిండు ఇందిరామరాజ్యం రాజ్యం అన్నాడు ఇంకోటి అన్నాడు ఇంకోటి అన్నాడు రాగానే లక్ష యాభై వేల కోట్ల దుకాణం మొదలు పెట్టిండు అసలు నాకు తెలువకి అడుగుతా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్ట్ కు మేము లెక్క కట్టింది పదహారు వేల కోట్లలో అయిపోతుందని లెక్క కట్టినాం మరి ఇలా ఎగ్దా పది రేట్లు ఎట్లా పెరిగింది సమాధానం చెప్పేటోడు లేడు ఇప్పుడు నేను అడిగిన మా ఆడబిడ్డల్ని ఎవడన్నా అధికారు వచ్చి చెప్తున్నా మీకు చక్కగా ఏం చేయబోతున్నారు ఎట్లా ఇస్తారు లెక్క కట్టిస్తారా మనకు ఇలా ఇల్లు కొట్టే ఇల్లుగులో కొట్టేది ఉంటే చట్టం ఉన్నది కాంగ్రెస్ చోట వచ్చిన చట్టమే ఉంది ఇల్లుగులో కొడితే దాని విలువకు మూడింతలు ఇవ్వాలి ఇంట్లో ఒకలకు ఉద్యోగం ఇవ్వాలి ఇవన్నీ చేయకుండా ఐదు లక్షల రూపాయలు మీరు తరలిచిపోయినందుకు ఐదు లక్షలు అదనంగా ఇవ్వాలి ఇవన్నీ చెప్పాలి మీకు ఇట్లనే పబ్లిక్ హియరింగ్ పెట్టి చెప్పాలి అంతేగాని సాటుంగా వచ్చి రాసుకుంటాం సర్వే చేస్తాం మాయ జాగిర్ లెక్క ఎటువంటి తట్టు చేస్తాం పోలీసులను పెట్టి బుల్డోజర్ వస్తామంటే చూసుకుంటా ఊకునే తందుకు కేసీఆర్ గారు మేము ఇవ్వడం కూడా సిద్ధంగా లేదు మీతో పాటు ఖచ్చితంగా కొట్లాడతాం ఈ ప్రభుత్వం మీద అనే మాట ఒక్క ఇల్లు కూడా డిస్టర్బ్ కాకుండా అనే మాట నేను మీకు ఇస్తా ఉన్నా కొంతమంది వాళ్ళ గరీబులను మూసిలా ఎవరైతే పాపం వాళ్ళ నయాన్నో భయాన్నో బెదిరించినట ఇల్లు ఖాళీ అవతల్లికు అవతల్లి ఏందో శంకర్ నగర్ శంకర్ నగర్ కాడ ఇప్పుడే బుల్డోజర్లు పోయినాయట నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా ఇకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే సిగ్గు లజ్జ ఉంటే నిన్ననే హైకోర్టు నానా దంపులు దబ్బింది మిమ్మల్ని నిన్ననే తిట్టింది హైకోర్టు ఎందుకు చేస్తు ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అని అయినా నీకు సిగ్గాస్తలేదు ఇలా మళ్ళీ పోయి అక్కడ డ్రామా చేస్తున్నావు రేవంత్ రెడ్డి నీ భాషల్నే చెప్తున్నా ఎందుకంటే మామూలు మామూలు భాషలు చెప్తా అర్థం కాదు నువ్వు మొగవులువే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు జై ముందు ఆడ ఇస్తాన నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ముసలవులకు ఇస్తానా నెలకు నాలుగు వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తానో రెండు లక్షలు అది పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను ఈ ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు వాళ్ళకి ఏదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను మా వాళ్ళు కొంతమంది గార్డ్లు కూడా ఉండొచ్చు ఆ హోంగార్డ్లకు జీతాలు వెళ్లేవు నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవుగా పని చేయి పేదవాళ్ళ ఆదుకో బస్తీలలో ఉన్న వాళ్ళకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మగోని వైతులు రెండు లక్షలు కట్టు వద్దంటలేవు కానీ ఉన్న ఇంట్లోకి వెళ్ళి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితుల మాటని నేను విజ్ఞప్తి చేస్తా ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా ఇచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు ఇంటింటికి వచ్చి బుధరకి సంజాయించి నలుగురు బ్రోకర్ గారు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం కాదు నేను చూసుకుంటా నా నన్ను నన్ను నమ్ముర్రీ అని చెప్పి ఇంటింటికి వస్తారు పొరపాటున కూడా ఏ బ్రోకర్ ను మీ ఇల్లు మీరు కాపాడుకోవాలంటే మీ ఐక ఒక్క కాల్ మీరు కాలే వెంకటేష్ అన్న కొట్టండి అన్న వస్తాడు మీ ఎంబడా మాకొక ఫోన్ కొడతాడు మేమందరం దిగుతాము ఎట్లా ఎవడు మిమ్మల్ని ముడతాడో మేము కూడా చూస్తాం మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే మీరు ఎంత గట్టిగా నిలబడితే మరి మీ ఇండ్లు అంతే గట్టిగా నిలబడతాయి కేసీఆర్ సారు మళ్ళా రావాలి రావాలి అంటూ రావాలనా మరి మధ్యలోవి నిలబొట్టే ఉపాయం అయితే నాకాడ లేదు మీ కాడ ఏమైనా ఉంటే పూరి మళ్ళా మళ్ళా వస్తాయి వస్తాయి ఆగాలి మళ్ళా ఎలక్షన్లు వస్తాయి ఏడవ తరీలు అంతా కానీ ఏడవ తరీలు అంతా మళ్ళా మన కాడికే వస్తారు మళ్ళా ఇంటింటికి వచ్చి ఓట్లు అడుకుంటారు అప్పుడు చెప్పాలి హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుందా వస్తే వస్తారు కదా మళ్ళీ ఇంటికి అమ్మా అక్క దండం పెడతా ఓటేయని అప్పుడు ఈ బలగొట్టాలి కాంగ్రెస్ వాళ్ళు ఈ అంటే కొట్టేరు నిజాన్ని కొట్టగొరి కొట్టమాలి ఈ పోలీసు వాళ్ళు కేసులు పెడతారు ఆయన కొట్టగొరి ఓట్ల జాడించి తను అర్థమైందా ఓటు ఓటుతోనే జాడించి తనాలి